నేను సంవత్సరం పొడవునా మానకుండా తినే పండు ఒకే ఒకటి, అది చక్కెర కేళి అరటిపండు. మామూలు అరటిపండు కంటే ఇది కొద్దిగా కాస్ట్లీ, కానీ హైబ్రిడ్ చక్కెర కేళీలు ఈ మధ్య మార్కెట్లోకి వచ్చాయి. అవి అసలు రుచి ఉండదు, సైజ్ ఎక్కువ ఉంటుంది, మంచి స్మెల్ కూడా అట్లా ఉండదన్నమాట. నాటు వెరైటీ చక్కెర కేళి అరటిపళ్ళు కార్బైడ్ వేయకుండా చెట్టు మీద కోసిన గెలలు కానీ అలాంటి హస్తాలు తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటే మెల్లగా మొగ్గుతాయి. రెగ్యులర్గా 2-3 అరటిపళ్ళు చక్కెర కేళి మాత్రం మానకుండా తింటూ ఉంటానన్నమాట. ఇది సంవత్సరం పొడుగునా దొరుకుతూ ఉంటాయి, ఈజీగా తినొచ్చు, మంచి రుచినిస్తాయి, మంచి బలాన్ని ఇస్తాయి. 100 గ్రామ్ అరటిపండు 116 క్యాలరీ శక్తిని ప్రసాదిస్తూ ఉంటుందన్నమాట. అందరికీ కూడా క్యాలరీస్ తగ్గాలనుకున్నప్పుడు అరటిపండు తినకూడదు, క్యాలరీస్ పెరగాలనుకున్నప్పుడు అరటిపండు మాత్రం తినొచ్చు.